గద్వాల్లో పాలిటిక్స్ వచ్చేసి చాలా ఓకే సీరియస్గా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. రోడ్లపైన ఇక్కడ వచ్చేసి ఈరోజే బీజేపీ వాళ్ళ ఆటో చూడడం జరిగింది. 16th 17th ward ప్రత్యేకంగా ఇలా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇంకా వేరే పార్టీ వాళ్ళు కూడా ఇలా తిరిగారు. ఇక్కడ మనకు తెలుసు కాంగ్రెస్ ఉంది మరియు బీఆర్ఎస్ ఉంది, ఇలా చాలా పార్టీలు ఉన్నాయి. ఇక్కడ గద్వాల్లో లోపల ఏమవుతుందంటే తప్పకుండా ఒక పార్టీనే చూస్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఆ పార్టీ పేరు చెప్పాలని అనుకోవట్లేదు నేను. ప్రజలు అందరూ గమనిస్తున్నారు, ఆ పార్టీకి వేయాలని అనుకుంటున్నారు. మళ్ళీ నేను కూడా పాలిటిక్స్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ డైరెక్ట్ ఒక పార్టీ తీసుకోవట్లేదు, నేను ఒక పార్టీని నమ్ముకోవట్లేదు. ప్రస్తుతానికి నన్ను నేను నమ్ముకుంటున్నాను. ఇంకా నాకు ఇంకా టైం ఉంది, ఒకవేళ పాలిటిక్స్లోకి రావాలనుకుంటే వస్తాను. ఇక్కడ రావాలి అనుకుంటే కూడా వేరే వాళ్ళు రానియరంట, అలాంటి మనుషులు ఉన్నారు. మా ఇంటికాడనే ఒక అతను ఉన్నాడు, లేదు ఎవరు పడితే వాళ్ళు రావడానికి లేదు అని చెప్పాడు. చూడండి, ఇక్కడ రాజ్యాంగం ప్రకారం అందరూ నిలబడొచ్చు, కానీ ఎవరు పడితే వాళ్ళు నిలబడనిక లేదంట. నన్ను కూడా ఉద్దేశించి అనడం జరిగింది. తప్పకుండా నేను ఓటు వేస్తాను, కానీ ఏ పార్టీకి వేస్తానో అనేది చెప్పను. కాబట్టి అందరూ ఓటు వేయండి. ఇక్కడ మున్సిపాలిటీలో ఎవరు మున్సిపల్ చైర్పర్సన్ అవుతారో అనేది ఇక్కడ గద్వాల్ ప్రజలు వేచి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఒక పార్టీ దిక్కే ఆలోచిస్తున్నారు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ప్రజలని ఓకే వాళ్ళ స్వేచ్ఛకు వదిలేస్తున్నా నేను. ప్రత్యేకంగా ఈ పార్టీకి వేయండి అని చెప్పలేను, ఇంకా ఆ విధంగా వెళ్ళలేదు నేను. అవును ఈ పార్టీకి వేయండి ఆ పార్టీకి వేయండి అని జస్ట్ నేను చెప్పదలుచుకునేది ఓటు వేయండి. ఇక్కడ వ్యక్తిని చూసి వేయండి, ఎవరైతే మన ఏరియాని మంచిగా చేస్తాడో అన్ని విధాలుగా ప్రతిసారి ఇదే చెప్తున్నాను. కానీ ఇక్కడ లోకల్లో ఏమైందంటే కొద్దిగా నేను ఓటర్ లిస్ట్ చూడడం జరిగింది. 16th వార్డువి చాలా వరకు 35 పిఎస్లు ఉన్నాయి. 35 పిఎస్లు అంటే వేరే వేరే ప్రాంతం. ఓకే, ఇక్కడ ఓట్లు అడగడం కొద్దిగా కష్టమే అని చెప్పుకోవచ్చు. ఊర్లో అయితే ఈ ఊరంతా మనది అని పోయి ఓకే మొట్టగా అడగొచ్చు అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ డోర్ నెంబర్లు ఉంటాయి, ఇంకొక వాడు ఇంకొక వాడు పోతాయి, అలా ఇబ్బంది అవుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ టౌన్లోనే కొద్దిగా అవునన్నా కాదన్నా కష్టం అని అన్నాను. కానీ ఇక్కడ మా డాడీ ఉండి లేదు టౌన్లోనే ఈజీ, వాళ్ళ ఓటు చెప్తే ఓటు వేసేస్తారని. మళ్ళీ ఏదైనా ప్రజలు వేయాలనుకుంటే తప్పకుండా అదానికి వేస్తారు, ఊకే వదిలిపెట్టరు ఓటు అనేది ప్రజలు ఆలోచించి తప్పకుండా ఓటు వేస్తారని చెప్పుకోవచ్చు. నేను నేను కూడా వేయాలి, ఎప్పుడుందో ఓటింగ్ అనేది కూడా కొద్దిగా మర్చిపోయాను చాలా వరకు. ఓకే, నాకైతే ఏం కనపడట్లేదు, మందు కానీ ఓకే బిర్యానీ కానీ. జస్ట్ ప్రచారం జరుగుతుంది, పార్టీలు అనేటివి ప్రచారం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక మనిషి చూడడం జరిగింది. ప్రత్యేకంగా వీడియో తీసేటప్పుడు ఇలా చూడడం కొద్దిగా ఎలానో అనిపిస్తుంది. ఉంటాను, తప్పకుండా ఓటు వేయండి. మళ్ళా గద్వాల్ ఇంకా ఎంత పెద్ద స్థాయికి వెళ్తుందో అని ప్రజలు వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. డెవలప్ అవుతూనే వస్తుంది గద్వాల్. మళ్ళీ ఏదైనా కొత్తగా ఏర్పాటు చేస్తారా, ఏదైనా సింబల్ లాంటిది? ఇప్పుడు మనం హైదరాబాద్ మరియు ఇక్కడ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సింబల్ ఉంది. ఇప్పుడు గద్వాల్ కూడా ఒక సింబల్ ఉంది, నక్సలైట్ సింబల్ అని. అలా మధ్యలో కూడా ఏదైనా, నేను మేడ్చల్ సైడు చదువుకోవడం జరిగింది. అక్కడ వాటర్ కప్లో నీళ్ళు అనేటివి ఇలా పడుతుంటాయి. మళ్ళీ అది చూడడానికి మేడ్చల్ సైడ్ బాగుండాలని అది పెట్టారని చెప్పుకోవచ్చు. టీ వాటర్ అండ్ కప్ అని చెప్పుకోవచ్చు. ఉంటాను, మరొక ప్రత్యేకమైన వీడియోతో కలుస్తాను. ఇక్కడ చాలా వరకు డ్రింకింగ్ వాటర్ మరియు కొద్దిగా కరెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మరియు రోడ్లు లేవు. ఇవన్నీ కావాలి. ఇక్కడ మా వీధి సైడ్ అనేటివి లేవు. ప్రత్యేకంగా నేను పాలిటిక్స్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను.